Welcome to R K Kanna creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి న్యూ కేటగిరీ విభాగానికి పనికొచ్చేటటువంటి అరవై రెండు సైజులో ఉన్నటువంటి గిత్త వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా ఐజా మండలం ఐజా గ్రామం నుంచి రైతు రాకేష్ గారు అమ్మకానికి పెట్టారు. సేద్యంలో ఉన్నటువంటి గిత్త, మరి ఈ యొక్క గిత్త పనితనం ఏ విధంగా ఉంది, ఇంటి దగ్గరకు వచ్చి బేటా వేసుకొని కూడా మరి ఈ యొక్క గిత్త రేటు మాట్లాడుకునే అవకాశం కూడా ఉందని చెప్తున్నారు రైతు రాకేష్ గారు. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయవలసిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. Nine three nine one three two one eight six one అనే నెంబర్ కాంటాక్ట్ చేసి రైతు రాకేష్ గారు మీకు అందుబాటులో ఉంటారు. తొమ్మిది మూడు తొమ్మిది ఒకటి మూడు రెండు ఒకటి ఎనిమిది ఆరు ఒకటి అనే నెంబర్ కాంటాక్ట్ చేసి రైతు మీకు అందుబాటులో ఉంటారు. ఈ యొక్క గిత్త జతది రీసెంట్గానే మూడు లక్షల పైన అమ్మడం జరిగిందని చెప్తున్నారు రైతు రాకేష్ గారు. అది కూడా కుర్వ కర్రెప్ప గారు అయితే కొనుగోలు చేశారంట. మరి మరి ఒంగోలు జాతి పశు పోషకులు కుర్వ కర్రెప్ప గారు న్యూ కేటగిరీకి అయితే కొనుగోలు చేయడం జరిగిందని చెప్పుకొచ్చారు రైతు రాకేష్ గారు. మరి ఈ యొక్క గిత్త రేటు వివరాలు కానీ ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతు దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన R K Kanna creation YouTube channel పెట్టాలనుకుంటే కింద చివర్లో చిన్న చిన్న అక్షరాలతో ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంటుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. మరి ఈ యొక్క గిత్త న్యూ కేటగిరీ విభాగానికి ఏ విధంగా ఉంటుంది అనేది రైతులు చూస్తున్నట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching press. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూ ఉండండి.